మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
AP ఆర్థిక పరిస్థితిపై కొందరు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని మండిపడుతున్నారు A P C M special secretary Duvvuri Krishna. F R M B నిబంధనల ప్రకారమే రుణాలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు ఆయన. లెక్కలన్నీ కాగ్, ఆర్బీఐ ధృవీకరించినవే అని స్పష్టం చేశారు దువ్వూరి కృష్ణ.
ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిపై తప్పుడు ప్రచారం చేయడం తగదన్నారు A P C M special secretary Duvvuri Krishna. R B I నివేదిక ప్రకారం రాష్ట్ర విభజన నాటికి ప్రభుత్వ అప్పులు ఒక లక్ష పద్దెనిమిది వేల యాభై కోట్లు కాగా టీడీపీ ప్రభుత్వం ఐదేళ్లలో రెండు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లకు చేరిందన్నారాయన.
టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో మొదటి రెండు నెలల్లోనూ టీడీపీ ప్రభుత్వమే ఉండింది. ఆ రెండు నెలల్లో వారు చేసినటువంటి అప్పు ఏడు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు. అది కూడా కలుపుకుంటే పూర్తిగా టీడీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఉన్నటువంటి పూర్తి అప్పు ఎంత అనేటువంటి చూస్తే రెండు లక్షల డెబ్బై ఒక వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. సో కాబట్టి సో ఏదైతే లక్ష పద్దెనిమిది వేల కోట్ల ప్రభుత్వ అప్పు ఉందో అది కాస్త ఆ ఐదేళ్ల పీరియడ్లో రెండు లక్షల డెబ్బై ఒక వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లకు పెరిగింది. ఇది ఆర్బీఐ నివేదిక ద్వారా మనకు అందరికీ తెలిసినట్టు, ఆర్బీఐ నివేదిక ద్వారా, అదేవిధంగా సిఏజీ రిలీజ్ చేసినటువంటి రిపోర్ట్స్ ద్వారా మనందరికీ తెలిసేటువంటి నంబర్స్.
రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి నాటికి ఏపీ అప్పులు నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదిహేను కోట్లకు చేరుకున్నాయని చెప్పారు దువ్వూరి. టీడీపీ హయాంలో ప్రతి ఏటా ఇరవై శాతం అప్పు పెరగగా ఈ ప్రభుత్వంలో ఏటా పెరిగిన అప్పు పదిహేను పాయింట్ నాలుగు రెండు శాతం మాత్రమేనన్నారు. ఏపీ రుణాలన్నీ ప్రస్తుత ప్రభుత్వానికి ఆపాదించడం సరికాదన్నారు దువ్వూరి.
ప్రస్తుత ప్రభుత్వ హయాంలో ఆర్బీఐ మొన్న రిలీజ్ చేసినటువంటి ఫిగర్స్ ప్రకారం thirty first March two thousand twenty three నాటికి అది నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదిహేను కోట్లకు పెరిగింది. అంటే రెండు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల నుంచి నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదిహేను కోట్లకు పెరిగింది.
విద్యుత్ డిస్కంల అప్పు విభజనకి ముందు రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్లయితే టీడీపీ హయాంలో ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై ఒక్క కోట్లకు పెరిగిందని, వైసీపీ ప్రభుత్వంలో ఈ అప్పులు పదకొండు వేల ఆరు వందల రెండు కోట్లకు అప్పులు తగ్గాయని చెప్పారు దువ్వూరి. మొత్తం విద్యుత్ సంస్థల అప్పులు విభజన నాటికి ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు పాయింట్ రెండు ఏడు కోట్లు అయితే టీడీపీ హయాంలో తొంభై ఒక్క వేల నూట ముప్పై ఏడు కోట్లకు పెరిగిందన్నారాయన. ఇక వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో ఒక లక్ష తొమ్మిది వేల తొంభై నాలుగు కోట్లకు మాత్రమే పెరిగాయని చెప్పారు దువ్వూరి. విద్యుత్ పంపిణీ సంస్థల అప్పులు గత ప్రభుత్వంలో ముప్పై పాయింట్ ఏడు నాలుగు శాతం పెరిగితే ఈ ప్రభుత్వంలో ఐదు పాయింట్ ఏడు తొమ్మిది శాతం తగ్గాయన్నారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో అప్పులు పెరగలేదని దువ్వూరి స్పష్టం చేశారు.